ఈ భూమి మీద అత్యంత కఠినమైన మంచుతో గడ్డకట్టిన ప్రదేశంలో ఒక జీవి హాయిగా ఆనందంగా జీవిస్తోందంటే మనం నమ్మగలమా? ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక అద్భుతమైన జీవి గురించే తెలుసుకోబోతున్నాం. అంటార్క్టికా మంచు ప్రపంచాన్ని ఏలే పెంగ్విన్ల గురించిన అద్భుతమైన, మనల్ని ఆశ్చర్యపరిచే రహస్యాలివి.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఆలోచించండి, మనం ఒక్క క్షణం కూడా ఉండలేని ఆ భయంకరమైన చలిలో ఈ పెంగ్విన్లు ఎలా మనుగడ సాగిస్తున్నాయి? అసలు వాటి ఒంట్లో ఏం మాయ ఉంది? ఈ అద్భుతం వెనుక దాగి ఉన్న విజ్ఞానాన్ని ఇప్పుడు మనం చాలా లోతుగా పరిశీలిద్దాం.
పెంగ్విన్లు ఆ చలిని జయించడానికి గల కారణాలలో మొదటి రహస్యం వాటి శరీర నిర్మాణంలోనే ఉంది. వాటికి ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుతమైన రెండంచెల కవచమే వాటిని కాపాడుతూ ఉంటుంది. వాటి మొదటి రక్షణ కవచమేంటంటే వాటి బయటి ఈకలు. ఇవి ఎంత దట్టంగా ఒకదానితో ఒకటి అల్లుకుని ఉంటాయంటే వాటి మధ్యలోంచి గాలి చొరబడటం అసాధ్యం, నీటి చుక్క లోపలికి వెళ్లడం అనే మాటే లేదు. సరిగ్గా ఒక పటిష్టమైన కవచంలా పనిచేస్తాయన్నమాట. ఇక ఆ బయటి కవచం కింద మరో పొర ఉంటుంది. ఇది చాలా మెత్తగా, దూదిలా ఉండే ఈకలతో తయారై ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది తనలో గాలిని బంధిస్తుంది. మనందరికీ తెలిసిందే, గాలి వేడిని బయటకు పోనివ్వదు. మనం చలికాలంలో వేసుకునే ఖరీదైన డౌన్ జాకెట్లు కూడా ఇదే పద్ధతిలో పనిచేస్తాయి.
ఈ లోపలి పొర ఎంత శక్తివంతమైనదో తెలుసా? పెంగ్విన్ నేలమీద ఉన్నప్పుడు దానికి కావాల్సిన వెచ్చదనంలో ఏకంగా 84% ఈ బంధించబడిన గాలి నుంచే వస్తుంది. నమ్మశక్యంగా లేదు కదూ?
సరే, నేలమీద ఉన్నప్పుడు ఈకలు కాపాడుతాయి. మరి గడ్డకట్టే నీళ్లలోకి దూకినప్పుడు కథేంటి? అక్కడే ఈకలు నీటి ఒత్తిడికి అణిగిపోతాయి కదా. అప్పుడు రంగంలోకి దిగుతుంది బ్లబ్బర్. ఇది వాటి చర్మం కింద ఉండే ఒక మందపాటి కొవ్వుపొర. ఇది వాటి శరీరాన్ని ఆ చల్లని నీటి నుండి కాపాడుతుంది. కేవలం వాటి శరీర నిర్మాణమే గొప్ప అనుకుంటే పొరపాటే. పెంగ్విన్లు చాలా తెలివైనవి. తమ ప్రవర్తనతో కూడా వేడిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాయి. శరీరంలోని ప్రతి డిగ్రీ వేడిని వృధా పోనివ్వకుండా కొన్ని భలే ఉపాయాలు పాటిస్తాయి. ఉదాహరణకు, చలి ఎక్కువగా ఉన్నప్పుడు రెక్కలను శరీరానికి దగ్గరగా ముడుచుకుంటాయి. అవసరమైతే మనలాగే శరీరాన్ని వణికిస్తూ వేడిని పుట్టిస్తాయి. ఇంకా తెలివైన విషయమేంటంటే పాదాలు మరీ చల్లబడిపోకుండా తెలివిగా మడమల మీద, తోకమీద బ్యాలెన్స్ చేస్తూ నిలబడతాయి. అంతెందుకు, తమ నల్లటి వీపును ఒక సోలార్ ప్యానెల్లాగా వాడి సూర్యరశ్మిని గ్రహిస్తాయి.
కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అంటార్క్టిక్ శీతాకాలపు భయంకరమైన చలిని ఎదుర్కొనే ఎంపెరర్ పెంగ్విన్ల అస్సలైన ఆయుధం మరొకటుంది. అదే వాటి ఐక్యత. దాన్ని హడిల్ అంటారు.
చలి తీవ్రత ఊహకందని స్థాయికి చేరినప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6000 మగ పెంగ్విన్లు ఒకే చోట చేరి ఒకదానికొకటి అతుక్కుపోయి ఒక పెద్ద గుంపుగా నిలబడతాయి.
అవి కేవలం గుంపుగా నిలబట్టమే కాదు, అక్కడే ఉంది అసలు కిటుకు. ఈ గుంపు ఒక సుడిగుండంలా చాలా నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బయట అంచున చలికి వణికిపోతున్న పెంగ్విన్లు నెమ్మదిగా వెచ్చగా ఉండే మధ్యభాగానికి చేరుకుంటాయి. మధ్యలో వెచ్చగా ఉన్నవి వాటి స్థానంలోకి బయటకొస్తాయి. ఇదొక నిరంతర ప్రక్రియ, ఎవ్వరికీ అన్యాయం జరగదు.
దీని ఫలితం అద్భుతం కాదు, అమోఘం. బయట గాలి ఉష్ణోగ్రత -60 డిగ్రీలుంటే ఆ గుంపు మధ్యలో +37 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అంటే దాదాపు 100 డిగ్రీల వ్యత్యాసం. అది వాటి ఐక్యత, క్రమశిక్షణ సాధించిన విజయం.
కాని కథ ఇక్కడితో అయిపోలేదు. ఆశ్చర్యం ఇంకా మిగిలే ఉంది. వాటి ఒంట్లోనే ఒక రహస్య ఇంజన్ ఉంది. అది బయట కనిపించదు, కానీ నిరంతరం వాటిని కాపాడుతూనే ఉంటుంది.
దాని పేరే కౌంటర్ కరెంట్ హీట్ ఎక్స్చేంజ్. వినడానికి కొంచెం కష్టంగా ఉన్నా ఇది పెంగ్విన్ల రక్త ప్రసరణ వ్యవస్థలో దాగి ఉన్న ఒక ఇంజనీరింగ్ అద్భుతం.
దీన్ని చాలా సులభంగా చెప్పాలంటే, శరీరం నుండి పాదాలకు వెళ్లే వెచ్చని రక్తనాళాలు పాదాల నుండి పైకి వస్తున్న చల్లని రక్తనాళాలను పెనవేసుకుని ఉంటాయి. దీనివల్ల కిందికి వెళ్తున్న వెచ్చని రక్తం తన వేడిని పైకి వస్తున్న చల్లని రక్తానికి బదిలీ చేస్తుంది. అంటే వేడిని బయట మంచుకు పోగొట్టుకోకుండా మళ్లీ మళ్లీ శరీరం లోపలే తిప్పుకుంటూ ఉంటుందన్నమాట. ఒక పర్ఫెక్ట్ హీట్ రీసైక్లింగ్ సిస్టమ్ లాంటిది.
ఇంతే అనుకుంటున్నారేమో, ఆగండి. పెంగ్విన్ల గురించి మనల్ని ఆశ్చర్యపరిచే ఇంకా కొన్ని నిజాలున్నాయి. వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మొదటది, అవి సముద్రపు ఉప్పు నీటిని కూడా తాగగలవు. ఎందుకంటే వాటి కళ్ల దగ్గర ఉప్పును ఫిల్టర్ చేసి బయటకు పంపే ఒక ప్రత్యేక గ్రంథి ఉంటుంది. ఇక రెండోది, సంవత్సరానికి ఒకసారి కెటాస్ట్రోఫిక్ మోల్ట్ అనే ప్రక్రియలో తమ పాత ఈకలన్నింటినీ ఒకేసారి రాల్చేసి సరికొత్త కోట్ను ధరిస్తాయి. కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సిన కీలక విషయమొకటుంది. పెంగ్విన్ మనుగడ అనేది ఏదో ఒక మంత్రం వల్ల సాధ్యం కాలేదు. అద్భుతమైన శరీర నిర్మాణం, తెలివైన ప్రవర్తన, అసాధారణమైన ఐక్యత, ఇంకా ప్రకృతి ఇచ్చిన అంతర్గత వ్యవస్థలు, ఇవన్నీ కలిస్తేనే ఒక పెంగ్విన్. ఇది ప్రకృతి సృజనాత్మకతకు, దాని గొప్పతనానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోవడానికి పరిణామక్రమం ఎలాంటి అద్భుతమైన పరిష్కారాలను కనుగొంటుందో ఇది మనకు కళ్ళ కట్టినట్టు చూపిస్తుంది. ఒక్కసారి ఆలోచిస్తే ప్రకృతి తనలో ఇంకా ఎన్నెన్ని అంతుచిక్కని రహస్యాలను దాచిపెట్టిందో కదా.